సిద్దిపేట జిల్లా దుబ్బాకలో సినీ నటుడు మోహన్ బాబు సహనం మీడియా కవరేజ్ కోసం వెళ్లినటువంటి టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ ఇతర మీడియా రిపోర్టర్లతో పాటు మోహన్ బాబుదాడికి పాల్పడ్డారని, అందులో రంజిత్ కు తీవ్ర గాయాలయ్యాయి. దానికి నిరసనగా దుబ్బాకలో జర్నలిస్టులంతా ఏకమై మోహన్ బాబు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ మోహన్ బాబు డౌన్ డౌన్ అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ అయ్యప్ప మాలధారణలో ఉండి మీడియా కవరేజ్ కు వెళ్లిన టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై దాడి చేయటం హేయమైన చర్య అని అన్నారు. ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ఉండి వార్తలు సేకరిస్తున్నటువంటి జర్నలిస్టులకే భద్రత లేకపోతే లేకపోతూ ఉంటే నేటి సమాజంలో సామాన్యమైనటువంటి ప్రజలకు భద్రత ఎలా ఉంటుంది అని అన్నారు. వెంటనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు స్పందించి సినీ నటుడు మోహన్ బాబును అరెస్ట్ చేసి జైలుకు తరలించాలని అన్నారు. బేషరతుగా జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో నిరసన మరింత ఉధృతంగా చేసి మోహన్ బాబుని ఎక్కడికక్కడ అడుక్కునే రత్నాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలోని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజమల్లు మరియు రిపోర్టర్లు యాదగిరి, ఆకుల శ్రీనివాసు, మారోజి లక్ష్మణ్ చారి, కుర్ర సుధాకర్, గజం కళ్యాణ్, పరశురాం స్వామి, బాలరాజ్, చౌకద్ పాల్గొన్నారు.
అరెస్ట్ చేయాలి. సినీ నటుడు మోహన్ బాబును జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబుపై సినీ నటుడు మోహన్ బాబుపై జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెంటనే కేసు నమోదు చేయాలి. వెంటనే కేసు నమోదు చేయాలి. వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
నైన్ ప్రతినిధి రంజిత్పై ఆయన ఇంటికి మీడియా కవరేజ్ కోసం వెళ్ళిన వెళ్ళిన సందర్భంలో సినీ నటుడు మోహన్ బాబు మా ప్రతినిధి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్పై తీవ్రంగా గాయపరచడం హేమమైన చర్య. దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సినీ నటుడు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం స్పందించి అతనిపై కేసు నమోదు చేసి మళ్ళీ జర్నలిస్టులపై ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాం.
సినీ నటుడు మోహన్ బాబు ఇంటికి మా జర్నలిస్టులు ఇంటర్వ్యూ కోసం వెళ్తే వారిని అహమనీయంగా దాడి చేసి బయట పంపించడం చాలా దారుణమైన విషయము. మరియు బౌన్సర్ల చేత కొట్టించడం కూడా దారుణమైన విషయం. మోహన్ బాబును వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలి. అతని బౌన్సర్లపై కూడా కేసు చేయాలి. సినీ నటుడు రాజ్యసభ ఉమ్మడి రాష్ట్రంలో రాజ్యసభ ఉన్నప్పుడు కూడా జర్నలిస్టులు కూడా ఆయనకు చాలా ఆయన పైన చాలా అనుకూలంగా వార్త రాశారు. ఈ వార్తలతోని కూడా ఆయన సినీ ప్రపంచంలో కూడా ఒక మంచి పేరుంది. ఈ పేరు కూడా జర్నలిస్టులను కొట్టడం చాలా దారుణమైన విషయము. ఆయనను పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మేము ప్రతి పైసతో నీ పెట్టి మీ సినిమా చూశాము. ఇలా మా పైసలతో నువ్వు ఒక ఆర్థికంగా ఎదిగి లక్షాధికారి అయినావు. అదేవిధంగా నీ అహంకారం జర్నలిస్టుపై సూచన సరికాదు. జర్నలి దాడి చేసిన జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు అతని బౌన్సర్లను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలి తరలించాలని కోరుతున్నాను.